యేసుక్రీస్తు శిలువ ప్రత్యేకమైనది. ఇక శిలువ తప్ప మనం చెప్పుకునే గొప్పలన్నీ లోకంలో కూడా ఉన్నాయి. సింపుల్గా మీకు డైరెక్ట్గా పాయింట్లోకి తీసుకొస్తున్నా. ఇప్పుడు మీరు ఎవరికైనా లోకస్తులకు క్రీస్తుని పరిచయం చేయడానికి అద్భుతాలను వాడారనుకో, చర్చికి రా, నీకెందుకు జబ్బులు తగ్గుతాయి, అప్పులు తీరుతాయి, సమస్యలు పోతాయి, ఉద్యోగం వచ్చిద్ది, పిల్లలు పుడతారు అని నువ్వు చెప్పావు అనుకో. అన్యజనుల్లో కొంతమంది ఏమంటారో తెలుసా? మేం పోయిన దగ్గర కూడా పోయినప్పుడు మాకు అప్పులు తీరినాయి అంటారు. మేం పోయే దగ్గరకు పోయినప్పుడు కూడా మాకు పిల్లలు పుట్టారంటారు. అసలు నాకైతే పదహారు సంవత్సరాల పిల్లలు లేరు, ఫలానా దగ్గరకు పోయినాక పిల్లలు పుట్టారు నాకు, ఫలానా స్వామి ఇచ్చాడు అంటారు. అలాగే రోగం తగ్గిద్దిరా అంటే నేను పోయిన ఫలానా దగ్గరికి పోయాను, అక్కడికి పోయినాక రోగం తగ్గింది అంటారు. నువ్వు ఏది చెప్తావో, ఏ అద్భుతాల గురించి మాట్లాడతావో అద్భుతాలన్నీ అవతల వాళ్ళు కూడా మాకు అక్కడ జరిగినాయి అని చెప్పడానికి అవకాశం ఉందా లేదా? ఉంది అన్నోళ్ళు స్పందించండి, ఉందా లేదా? నీకు అక్కడక్కడ తగిలి కూడా ఉంటారు. అద్భుతాల మా దగ్గర కూడా జరుగుతుంది, మాకు చెప్పకు నీ సోదిపో అంటారు. స్తోత్రం. ఓకేనా? రైట్. మరి రెండోది, మంచి నీతి సూత్రాలు నీతి మాటలు దొరుకుతాయి రా అన్నావు అనుకో, మా దగ్గర కూడా ఉన్నాయి బోల్డ్ అని నీతి మాటలు, కావాలంటే రా, కుప్పలు కుప్పలు ఉన్నాయి. నువ్వు ఎన్ని నోట్సులు రాసుకుంటావో రాసుకో, కుప్పలు కుప్పలు నోట్సులు సరిపోయేంత నీతి మాటలు మా దగ్గర ఉన్నాయి అంటారు. చెప్పిన ఇతర విశ్వాసాల్లో ఉన్న వాళ్ళు వాటన్నిటినీ చెప్తారు. మరి నువ్వు ఇక ఏది చెబితే వాళ్ళు నోరెత్తరు అంటే ఒక్క సిలువ విషయం తప్ప ఇక వాళ్ళు అన్ని సంగతుల విషయమే నోరెత్తుతారు. ఎందుకంటే ఇతర మతాలలో దేనిలో కూడా లేనిది ఒక బైబిల్లో మాత్రమే ఉన్నది, యేసు మాత్రమే నెరవేర్చినది సిలువ కార్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం లేదు, సిలువ లేదు. కాబట్టి ఒక వ్యక్తిని కార్నర్ చేయాలి అంటే మానవ జాతిని నిత్య నరకము నుండి తప్పించడానికి, మానవ జాతిని పాప విమోచనలోనికి తీసుకుని రావడానికి అద్భుతాల, ఆశ్చర్యాల, సూచక్రియల, మహత్కార్యాల, నీతి మాటల, నీతి సూత్రాల ఇవేవి కాదు. దేవుడే తనను తాను బలిగా అర్పించుకున్నటువంటి ఘట్టము సిలువలో జరిగింది. ఆ సిలువ మాత్రం ఇక దేనిలో లేదు.
కొన్నింటిలో సిలువ సూచనగా కనబడినా వాళ్ళు దాన్ని గుర్తించే పొజిషన్లో లేరు. సిలువ స్పష్టముగా చెప్పబడింది పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మాత్రమే. అందుకే పౌలు అన్నాడు, నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో కానీ జ్ఞానాతిశయముతో కానీ వచ్చిన వాడను కాను. అంటే వాక్చాతుర్యం అంటే తీయని లాలన మాటలు, అలాగే లోక సంబంధమైన జ్ఞానం. కొంతమంది లోక సంబంధమైన జ్ఞానంలో మంచి అగ్రగణ్యులుగా ఉంటారు. వాళ్ళు ఏ సబ్జెక్ట్ని గురించి అయినా అడుగు మాట్లాడతారు, ఏ విషయాన్ని గురించి అయినా అడుగు వాళ్ళు మాట్లాడతారు. అంటే అంత బాగా లోక జ్ఞానం ఉంటుంది. దాన్ని జ్ఞానాతిశయము అంటారు. వాళ్లకు కలిగినటువంటి జ్ఞానాన్ని బట్టి అతిశయపడతా ఉంటారు. నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు నాకు తెలిసిన సబ్జెక్టులను మీ ముందు విశదపరచడానికి నా జ్ఞానము దాన్ని గూర్చి అతిశయపడటాన్ని నేను ట్రై చేయలే. ఎందుకంటే నా జ్ఞానాన్ని నేను చూపించుకున్నాను అనుకో, మీ దగ్గర కూడా నాకు మించిన జ్ఞానులు ఉంటారు, మా దగ్గర కూడా జ్ఞానం ఉందంటారు. ఇంకా నేను ఏవి చేసినా మా దగ్గర కూడా అవి ఉన్నాయి అంటారు మీరు. కాబట్టి మీకు సౌండ్ లేకుండా ఉండాలంటే నేను ఒక్కటే ఒకటి చేయాలి. అదేంటంటే నేను యేసుక్రీస్తును, అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగుకుందునని నిశ్చయించుకుంటుని. యేసుక్రీస్తుని, అదే సిలువ వేయబడిన క్రీస్తుని మీకు చూపించాలి అంతే. అదొక్కటి ఎత్తామంటే ఇంక అవతలోడికి సౌండ్ ఉండదు. అద్భుతాలు చేయిస్తా మా యేసుప్రభు అంటే మా దేవుడు కూడా చేస్తాడు. జ్ఞానం నేర్పుతాడు మా యేసుప్రభు, మా దగ్గర కూడా జ్ఞానం నేర్పుతారు. బోల్డ్ అంత జ్ఞానం దా నేర్చుకుందు. కానీ నీతి సూత్రాలు దొరుకుతాయి మా దగ్గర కూడా దొరుకుతాయి, మా దేవుడు కూడా నేర్పుతాడు దా. మరి ఈయన పాపుల కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడంటే మా దేవుడు మనోడు చేయలేదు కా పని. ఇది మాత్రం మా దగ్గర లేదు. లేదు కదా, అందుకు రావాలి, ఇప్పుడు యేసు దగ్గరికి రావాలి నువ్వు అని పిలుస్తాం మనం. నువ్వు జ్ఞానం చెప్పు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చెప్పు, నీతి సూత్రాలు చెప్పు, నీతి బోధాలు చెప్పు, ఇవన్నీ మా దగ్గర ఉన్నాయంట. కానీ వారి దగ్గర లేనిది ఒక్కటే, సిలువ వేయబడిన యేసు. ఇప్పుడు చెప్పండి, సిలువ అతిశయ కారణమా కాదా? సిలువ వేయబడిన క్రీస్తు అతిశయ కారణమా కాదా? ప్రభువునందు అతిశయించటము, ఆయన సిలువ యాగమునందు అతిశయించటము ఒక్కటే. అందుకే పౌలు భక్తుడు తన దగ్గర బోల్డ్ అంత సబ్జెక్ట్ ఉన్నా ఆ సబ్జెక్టుని ఎక్స్పోజ్ చేయడానికి ఇష్టపడాల, తన జ్ఞానాన్ని చూపించుకొని అతిశయపడటానికి ఇష్టపడాల. సిలువ వేయబడిన యేసును గూర్చి మాత్రమే వారికి ప్రచురపరిచాడు.
ఓకేనా? కాబట్టి ఇప్పుడు లోకంలో మిగిలిన వాళ్ళలో లేనిది మన దగ్గర మాత్రమే ఉన్నదేంటి చెప్పండి, పెద్దగా చెప్పండి. సిలువలో పాపికి విడుదల కలిగిందా? ఇది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మిగిలిన ఏవి చెప్పినా వేటిని బట్టి కూడా నువ్వు యేసును హత్తుకోవటానికి లేదు. మిగిలిన అద్భుతాలను బట్టో, సూచక్రియలను బట్టో, నీతి మాటల్ని బట్టో, మరి దేన్ని బట్టో నువ్వు యేసు కనెక్ట్ అయ్యావు అనుకో, ఈ అవతల కూడా దొరికినప్పుడు నువ్వు అటు కూడా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే మిగిలిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, నీతి బోధలు, జ్ఞానోక్తులు ఇవన్నీ కాదు, సిలువను బట్టి కనెక్ట్ అవ్వాలి నువ్వు. ఏమన్నా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చేతులేదు. దేన్ని బట్టి కనెక్ట్ అవ్వాలి? అది అద్భుతాలు జరిగినా సూచక్రియలు జరిగినా పాపికి విడుదలైతే లేదుగా. జ్ఞానబోధలు బోధించినా పాపికి విడుదల లేదుగా, నరకమేగా. అలాగే నీతి సూత్రాలు మాట్లాడినా పాపికి విడుదల లేదుగా, నరకమేగా. కానీ ఇక్కడ వాటన్నిటితో పాటు పాపిని నరకము నుండి కాపాడటానికి, వాని పాపముల నుండి పాపిని విడిపించడానికి ఇక్కడ సిలువ యాగము జరిగింది. ఇది అదనం, ఇది స్పెషల్. కాబట్టి మీరందరూ దేన్ని బట్టి కనెక్ట్ అయ్యారు యేసుకి? నిజమేనా? ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి సిలువను బట్టి అంటున్నారా? ఒకవేళ నేను ఈ మాట ముందు చెప్పకుండా ఆ ముందు చెప్పిన మూడు సంగతులు కూడా నేను చెప్పినట్లయితే సిలువను ఒక్కదాన్ని మరుగు చేసి వీటిలో ఏదో దాన్ని బట్టి కనెక్ట్ అయ్యాను అనేవాళ్ళు. యేసు ప్రభు జ్ఞానం నాకు నచ్చింది బ్రదర్, అసలు ఆయన నీతియుక్తమైన జీవితం నాకు నచ్చింది బ్రదర్ అని. లేకపోతే నాకు అప్పుడు ఒక గడ్డ వచ్చుండే, ఆ గడ్డ పోయింది, ఆ తర్వాత నేను ప్రభువుని నమ్ముకున్నానని చెప్తుండేను. ఇప్పుడు నేను ముందే మ్యాటర్ వివరించా కదా, అందుకని సిలువ ఇవన్నీ కాదు కానీ సిలువ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. స్పష్టంగా రాసుకోండి మీ నోట్స్లో, నేను యేసు సిలువను బట్టి యేసు కనెక్ట్ అవ్వాలి నేను. ఎందుకంటే ఇది ఇంకా ఎక్కడా లేదు. ఎక్కడన్నా ఉంది అంటే అది యేసును గూర్చిన సమాచారమే. స్తోత్రం. ఖురాన్ షరీఫ్లో ఉంది. సహోదరులు ఏం చెప్తారంటే యేసు సిలువలో చనిపోలేదు, అల్లాహ్ పైకి తీసేసుకున్నాడు. అల్లాహ్ అంటే దేవుడు అని అర్థం అంతే. పైకి తీసేసుకున్నాడు, ఆ సిలువ మీద ఇబ్లీస్ని సిలువ వేయించాడు అని అంటారు. అది తప్పు, తప్పున్నారా తప్పు. ఖురాన్లో స్పష్టంగా యేసు పుట్టినప్పుడు యేసే మాట్లాడినట్లుగా సురా మరియంలో క్లియర్గా రాయబడి ఉంది.
నేను పుట్టినరోజు, మరణించే రోజు, తిరిగి బ్రతికింపబడి లేచే రోజు నాకు శాంతి కలుగుతుంది గాక అని యేసువారు పలికినట్లు సురామరియపోయిన కనీసం ప్రవక్తనైనా ఒప్పుకుంటే ప్రవక్త అబద్ధాలు ఆడతాడా? స్పష్టంగా చెప్పాడుగా, నేను పుట్టినరోజు, మరణించే రోజు, తిరిగి బ్రతికింపబడే రోజు నాకు శాంతి కలుగుతుంది గాక అంటే పుట్టుక, మరణం, పునరుద్ధానం మూడింటిని గురించి ఆయన మాట్లాడాడు. అప్పుడు యేసు సిలువను గూర్చి ఖురాన్ కూడా సాక్ష్యం ఇచ్చినట్లే, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. దేవునికి స్తోత్రం. ఈ మాట ఉందో లేదో కావాలంటే అడగండి, పోయి చదవండి మీకు దొరికితే. నా దగ్గర తెలుగు ఖురాన్ ఉంది, అండర్లైన్ చేసి పెట్టుకున్నా, స్పష్టంగా ఉంది. కాబట్టి యేసు సిలువ మీద ప్రాణం పెట్టాడు, సర్వమానవాళి పాప పరిహారార్థమై రక్తము చిందించాడు. ఆయన రక్తమును బట్టి ఎల్ల మానవులకు ఆయన యందలి విశ్వాసం ఉంచే వారందరికీ రక్షణ ప్రకటించబడింది. దేవునికి స్తోత్రం. అలాగే దేవుని యొక్క బలియాగాన్ని గురించి ఋగ్వేద సంహిత పదవ మండలం తొంభదవ సూక్తం, దాన్ని పురుష సూక్తం అంటారు. వేద సాహిత్యంలో ఋగ్వేదం పదవ మండలం తొంభదవ సూక్తం పురుష సూక్తం అంటారు. ఆ సూక్తములో ఆది సంభూతుడు, తొలుత జన్మించిన వాడు, తొలుత జన్మించిన వాడు మానస యజ్ఞమున యజించబడినాడు అని అందులో రాశాడు. టీకా తాత్పర్యములో సృష్టికర్త ఎవరైతే ఉన్నాడో ఆయనే బలి ఇవ్వబడే హోమ పశువుగా చేయబడ్డాడు అని సృష్టికర్త బలియాగాన్ని గురించి అందులో రాశారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనకి అతిశయ కారణం ఏదన్నా ఉంది అంటే అది యేసుక్రీస్తు శిలువయే. బాగా వినాలి. ఇప్పుడు ఈ మొక్క చెప్పడానికే మాకు ఇంతసేపు టైం తీసుకున్నాం అనుకోవద్దు, జస్ట్ పునాదిగా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చా. ఇప్పుడు అసలు సంగతికి వస్తా. ఇప్పుడు మనందరికీ రక్షణాధారం యేసు శిలువ బలియాగం. యేసు శిలువలో మనకి ఏమేమి దొరికినాయి, అసలు యేసు శిలువలో ఏమేమి కనబడ్డాయి అంటే ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. ఇది కూడా టూకీగా చెప్పి అసలు పాయింట్లోకి వెళ్తా. యేసు శిలువలో దేవుని న్యాయము కనబడింది. యేసు శిలువలో దేవుని న్యాయం కనబడింది. న్యాయం ప్రకారం దేవుడు పాపికి శిక్ష విధించాడు. ఆ శిక్ష పాపి మీద పడకుండా తన ప్రియ కుమారుని మీద మోపి ఆయన మరణ పునరుద్ధానముల ద్వారా పాపికి రక్షణ ప్రకటించాడు. పాపికి శిక్ష అయితే కన్ఫామ్ చేశాడు, పాపానికి శిక్ష అయితే కన్ఫామ్ చేశాడు. ఇది దేవుని న్యాయ విధి గనుక సిలువలో దేవుని న్యాయం కనపడింది. న్యాయాన్ని లక్ష్య పెట్టనోడైతే సిలువ ఎక్కాల్సిన అవసరంలా. న్యాయాన్ని గౌరవించాడు కాబట్టే నా పిల్లలు చేసిన పాపానికి ఇదిగో తండ్రిగా నేను వెల చెల్లిస్తానని సిలువెక్కాడు. న్యాయానికి సమాధానం చెప్పటానికి అది దేవుడంటే, అది దేవుడంటే. ఏ పడితే అవి చేసేదను అందరు మంచి కోసం అట్ట చేసేయాలని చెప్పటం కాదు. స్తోత్రం. ఎయ్యి పడితే అవి చేయటమను లోక కళ్యాణం కోసం అది చేశానని చెప్పటం కాదు. స్తోత్రం. పెద్దగా చెప్పండి. ఎయ్యి పడితే అవి చేయటం లోక కళ్యాణం కోసం అవి చేశానని చెప్పటం కాదు. న్యాయం. మనమందరము ఆయన పిల్లలము, ఆయన మన తండ్రి. మనమందరం పాపులమై ఉన్నాం. మన పాపమునకు న్యాయం ప్రకారం శిక్ష రావాలి. మనం ఇచ్చే లంచాలు తీసుకొని దేవుడు వదిలిపెడితే దేవుడు తేడా అవుతాడు. కాబట్టి లంచాలు పరిష్కారం కాదు. దేవుడికి ఏదో ఇస్తే అవి తీసుకొని వదిలేసేదానికి అది పరిష్కారం కాదు. మరి ఏది పరిష్కారం అంటే పాపానికి శిక్షయే పరిష్కారం. అయితే పిల్లలు చేసిన పాపానికి పిల్లలు నశించడం ఇష్టం లేని తండ్రి ఆ శిక్షను తన మీదికి తీసుకొని తన శరీరమందు దానికి శిక్షను అనుభవించి న్యాయానికి, ధర్మానికి, సత్యానికి సమాధానం. మరి ఈ విధంగా చేసినోడు ఇంకెక్కడున్నాడో ఒకసారి చూపించు నాకు, చూపించు. సర్వమానవాళి పాప పరిహారార్థమై ఇలాగూ నెరవేర్చిన వాడు ఇంకెవరున్నారు? ఒక్క యేసు తప్ప ఇంకెవరూ లేరు. అందుకే ఎన్ని తిట్టినా, కొట్టినా, దూషించినా, ఎన్ని రకాలు మాట్లాడినా ఆయనను గూర్చి, ఆయన సత్యమును గూర్చి ప్రకటించకుండా ఉండలేకపోతున్నాం, ప్రకటించకుండా ఉండం. స్తోత్రం. ఓకేనా? సిలువలో ఏం కనపడింది? మీ క్లారిటీ ఉందా? రెండేళ్ళు అన్నంత క్లారిటీ. Okay, right. సిలువలో దేవుని ప్రేమ కనపడింది. సిలువలో ఏం కనపడింది? దేవుని ప్రేమ కనపడింది. పాపాన్ని ఎంత ద్వేషిస్తాడో, పాపిని ఎంత ప్రేమిస్తాడో కూడా సిలువలోనే అర్థమైంది. ఏం చేద్దాం, పాపులైన తన పిల్లలు కదా. ఇంకొక మాట చెప్పాలంటే ఎవరన్నా మంచోడు కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడతారు, చెడిపోయినోడు కోసం ఎవరన్నా ప్రాణం పెడతారా? మనలో ఒక్కళ్ళన్నా మంచోళ్ళు ఉన్నారు? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నేను వందకు వంద శాతం మంచోడిని, మంచిదన్న వాళ్ళు చేతులు ఎత్తండి, గజమాల ఆర్డర్ చేస్తా. స్తోత్రం. ఒక్కళ్ళు కూడా లేరు, ఫుల్ తేడా.
అయితే మనందరము పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన పాపముల కోసము చనిపోయెను. ఎంత ప్రేమించాడు! ఇందాక చిన్నోడు పాడాడు, యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. ఎందుకు పనికొస్తాను తండ్రి నీకు? నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలం కోరతాడు. ఏ ఫలం లేకుండా నన్ను ఎవడు ప్రేమించడు. ఎవరన్నా నన్ను ప్రేమించి దువ్వుతున్నారంటే నా వల్ల వాళ్ళకి ఏదో ఉపయోగం ఉంది కాబట్టి లాలన మాటలు, దువ్వుడు మాటలు ఎన్ని ఉంటాయి. ఎవడికి పనికి రాకపోతే అందరూ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అంటారు. ఎవరైనా నన్ను ప్రేమించారంటే ఏదో ప్రతిఫలం నా వల్ల ఉంటేనే. మరి నా వల్ల నీకేం ప్రతిఫలం ఉంటుందయ్యా? నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం ఏమి లేకనైనా నా కోసం అంత త్యాగం చేశావు ప్రభువా. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించిన. యేసు సిలువలో దేవుని ప్రేమ కనపడింది. దేవునికి స్తోత్రం. యేసు సిలువలో దేవుని నీతి కనపడింది. దైవనీతి, దైవ న్యాయం, దైవ నీతి, దైవ ప్రేమ కనపడ్డాయి సిలువలో. ఇంకేం ఇంకేం జరిగింది సిలువలో? మనందరికీ శత్రువైన అపవాదికి ఓటమి కలిగింది సిలువలో. తన యందు విశ్వాసం ఉంచే వారికి శత్రువు మీద జయము కలిగింది సిలువలో. దేవునికి మహిమ. మనందరం సైతానుకు బందీలం అయిపోయాం పాపం చేసి. మొత్తాన్ని సంకలో పెట్టు కూర్చున్నాడు వాడు. ఇప్పుడు యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచిన తర్వాత వాడి కబంధ హస్తాల్లోంచి బంధ విముక్తులమైపోయాం. ఇప్పుడు మనం స్వతంత్రులమైపోయాం. పాపమునకు సాతానుకు మన మీద ఇక అధికారము మరణానికి కూడా లేదు. మరణానికి ఎందుకు లేదు? సత్తన్నాంగా అంటారా? సచ్చినా మళ్ళీ బతుకుతాం. స్తోత్రం కలుగునుగాక. సచ్చినా మళ్ళీ బతికినప్పుడు ఇంకా దానికి విలువేముంది? నిద్రపోయాడు, లేచాడు, దానికి విలువేముంది? చనిపోయినా తిరిగి బ్రతుకును కదా. కాబట్టి ఇక మరణానికి విలువ, ఇక రెండవ మరణం అసలు లేనే లేదు. అంటే నరక ప్రయాణం లేదు. కాబట్టి శత్రువు ఓడిపోయాడు. మనల్ని ఎట్లనన్నా ఈడ్చుకెళ్ళాలని స్కెచ్ గీశాడు, బుస్ అయిపోయాడు వాడు. పాపం వేసిన స్కెచ్లన్నీ సిలువలో బుస్ అయిపోయినాయి. వాడు ఓటమి పాలయ్యాడు. యేసు జయించాడు. తన యందు విశ్వాసం ఉంచిన వారందరినీ ఆ జయించిన లిస్టులోకి చేర్చాడు. ఇప్పుడు యేసును బట్టి మనందరం కూడా నిత్య జీవానికి వారసులం.
శత్రువు ఓడి ఓడిపోయాడు సిలువ విషయంలో, సిలువలో. ఓకే, సిలువలో ఇంకేం దొరికింది మనకి? నిత్య జీవం లభించింది. సిలువలో ఏం జరిగింది? నిత్య నరకము తప్పించబడింది. రాసుకో, బోల్డన్ని ఉన్నాయి సిలువలో. నిత్య జీవము లభించింది, నిత్య నరకము తప్పించబడింది. ఇంకేం దొరికింది సిలువలో? ఇంకేం దొరికింది? దేవునితో మనకు తెగిపోయిన సమాధానము తిరిగి కలుసుకుంది, తిరిగి ఏర్పడింది.